సీనన్నా సీనన్నా నీ వెంటే మేమన్నా, సీనన్నా సీనన్నా నీ గెలుపే మాదన్నా. చిన్న పెద్దల మాట, చెల్లి అన్నల మాట, అవ్వాతాతల నోట అందరి మాట. సీనన్నా మా సీనన్నా, సీనన్నా సీనన్నా నీ వెంటే మేమన్నా. విద్యార్థులను పలకరించు సీనన్నా, ఉద్యోగులను కదిలించు సీనన్నా, రైతులను కూలీలను వ్యాపారితో సంభాషించు, ఖమ్మంలో కనిపించే ప్రతి గుమ్మ నడిగి చూడు.
మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారు మాట్లాడవలసిందిగా వచ్చారు. దయచేసి మాట్లాడాలి.
సీనన్నా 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 సీనన్నా, అదిగో బీసీల నడుగు సీనన్నా, ఇదిగో ఎస్సీల నడుగు సీనన్నా, మైనారిటీ సోదరుల.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న నర్సింహులగూడెం గ్రామ పెద్దలు రాయలి గారు, స్వర్ణక్క, ఆర్డీఓ గారు, మండల ముఖ్య నాయకులు, ముఖ్య అధికారులు వచ్చారు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళు, ముఖ్యంగా నర్సింహులగూడెం ఉన్న ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రాత్రనక పగలనక మీరందరూ కష్టపడి మా సీనన్న గెలిస్తే మా కష్టాలన్నీ తీరుతాయని ఆహర్నిశలు శ్రమించి మంచి మెజార్టీతో మీరందరూ నన్ను దీవించారు, ఆశీర్వదించారు, గెలిపించారు. దానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదే రకంగా మన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో కూడా మన పార్టీ అభ్యర్థిని కనీ విని ఎరగని మెజార్టీతో మీరందరూ దీవించారు. రెండోసారి కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా పేదోడు ప్రభుత్వం రావాలని, పేదోడు ప్రభుత్వం రావాలి అంటే అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. మీ ఇంటి పెద్ద కొడుకుగా నన్ను మంచి మెజార్టీతో ఆశీర్వదించి దీవించి పంపిస్తే ఈ ప్రభుత్వంలో ఒక మంచి మంత్రిని అయ్యాను అంటే అది మీరు పెట్టిన చలవ అని మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నా.
ఆనాడు ఎన్నికల టైంలో మన గ్రామం నరసింహ గ్రామం నరసింహపూడి గ్రామం వచ్చినప్పుడు గ్రామ పెద్దలు ఇందాక చెప్పిన సమస్యలు ఆనాడు వేదిక మీద కూడా అవే చెప్పారు. చెప్పినప్పుడు మీకు ఒక మాట ఇచ్చాను. ఆ రోజు వచ్చేది పేదోడు ప్రభుత్వం, ఆ పేదోడు ప్రభుత్వంలో తప్పకుండా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పాను. మనందరం అనుకున్నది అనుకున్నట్లే ఆ భగవంతుడు కూడా దీవించాడు. ఈనాడు న్యాయమైన కోరికలు ఏవైతే మీరు కోరుతున్నారో ఆ కోరే కోరికలన్నీ మీరిచ్చిన పదవితో తీర్చగలిగే స్థాయిలో నీ పెద్ద కొడుకు ఉన్నాడు అని చెప్పిపోవటానికి ఈనాడు ఇక్కడికి వచ్చాను. మనస్ఫూర్తిగా చేయగలిగి ఉన్నాను అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రధానమైన సమస్యలు అన్న చెప్పాడు. గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు, డ్రైన్లు అవసరం ఉందన్నారు. ఈ గ్రామంలోని సీసీ రోడ్లు, డ్రైన్లని రాబోయే ఈ మొదటి సంవత్సరంలోనే ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్డుతో పాటు డ్రైన్లు కంప్లీట్ చేసే బాధ్యత మీ సీనన్నగా నాదే. అంతేకాదు, మా ఆడబిడ్డలు నా ముఖంలో చూస్తున్నారు, అన్నా నువ్వు ఇల్లు ఇచ్చే మంత్రివి కదా, ఇళ్ళవారు చెప్పట్లేదేంటి అని. నిజం, ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే. మీ దయతో పాలేరు నియోజకవర్గం అంటే ఇది నా సొంత నియోజకవర్గం, సొంత ఇల్లు. ఈ సొంత ఇల్లు తప్పకుండా నా స్వార్థం కూడా ఉంటది. ముందు నా పాలేరు నియోజకవర్గం సొంత ఇల్లుని చక్కబెట్టుకోవాల్సిన అవసరం ఉంటది. గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రాష్ట్రమంతా ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో అర్హుడైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కానీ నా సొంతిల్లైన పాలేరు నియోజకవర్గ ప్రజలకు మట్టుకు మూడు సంవత్సరాల్లోనే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నాది, అది నా స్వార్థం. రాబోయే కొద్ది రోజుల్లో మొదటి విడతగా కొన్ని ఇల్లు ఇస్తాను. పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ముందు కట్టుకోండి. రెండో సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలముతో పాటుగా ఇల్లు అర్హులైన వాళ్ళకే ఇవ్వటం జరుగుద్ది. మూడో సంవత్సరం వచ్చేసరికి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదేనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటు గడిచిన పది సంవత్సరాలు
లిఫ్ట్ రోడ్డుకి
ఇంకొక బజార్ ఏదో ఇక్కడ మీరు ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చి ప్రతి రోడ్డు ప్రతి పెద్దలతో కలిసి కరెంటు ఎక్కడ ఏ ఇబ్బంది ఉందో మళ్ళీ నేను మీతో కూర్చుంటాను రెండు మూడు రోజులు. ఈ లోపల ఫుల్ పిక్చర్తో తీసుకోవాలి. ఇంటర్ పోల్స్ అన్ని ఇమీడియట్లీ షిఫ్ట్ చేయండి. కొత్త లైన్లు ఏదైనా ఎక్కువ లెంత్ ఉంటే దాన్ని కొత్త లైన్ కింద ప్రపోజల్లో శాంక్షన్ ఇస్తాను నేను. ఓకే, కాబట్టి అప్లికేషన్ ఇవ్వాల్సిన వాళ్ళందరూ తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మనసులోని మాట నడుగు, దిన దిన కష్టాల నడుమ బతుకు పోరు సాధించే అడవి బిడ్డ గుండె నడుగు. సీనన్నా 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 సీనన్నా. మనవాడు మంచివాడు, మానవత్వం ఉన్నవాడు, ఎన్నుకున్న శిఖరాలను అందుకున్న వీరుడతడు. కన్నీటి సంద్రాలు ఇది నా గజయితగాడు. కన్నీళ్ళు.